నిన్నటి వరకు ఈ పొటేలి మేత తినేది కాదండి. నిన్న మా కంపెనీలో సనెడ్జ్ కంపెనీలో అయుఫీడ్ అని లిక్విడ్ ఇచ్చాము, లివర్ టానిక్ అని. అది ఇచ్చిన తర్వాత నిన్న ఒక 2 డోసులు తాపాము దానికి. ఆ డోసులు తాపిన తర్వాత ఈరోజు బ్రహ్మాండంగా మేత మేస్తుంది. నోట్లో పుళ్ళు అవి ఉండిన్నాయి, అవి కూడా క్లియర్ అయిపోయినాయి మాకి అని చెప్తున్నాడు రైతు.
జొల్లు జొల్లు రోగం.
చూడండి, జల్లు రోగం ఉండింది, ఆ జల్లు రోగం కూడా క్లియర్ అయిపోయిందని చెప్తున్నాడు. బాగా మేత తింటుందని చెప్తున్నాడు. ఓకే, ఆయన మాటల్లోనే విందాం, చెప్పమనండి. చెప్పండి, మీకు నిన్న ఇచ్చాం కదా liver tonic.
Liver tonic అయితే బాగానే పనిచేసింది సార్.
ఓకే
నిన్న పోతే మేపు మేయకుంటే ఈరోజు మేపు మేసింది.
ఓకే
మాకైతే ఇప్పటికైతే బాగుంది. ఇంకా కొంచెం ప్యూర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
okay okay.
అదే సార్.
మీ పేరు, మీ ఊరు చెప్పండి.
మీ పేరు?
నా పేరు కే శంకర్, నాది పాపం తాపురం.
ఓకే
ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీకు?
మాకు 300 ఉన్నాయి సార్.
ఓకే ఓకే
అలా కాదు, మీరు ఇప్పుడు
2 సార్లు సార్.
ఇది ఇంకా వారానికి 2 సార్లు తాపండి. తాపితే మొత్తం క్యూర్ అయిపోతాయి.
అవును.
ఆ పొడి ఇచ్చాం కదా, 20 గ్రాములు వాటర్లో కలిపి తాపండి.
గోరువెచ్చని నీళ్ళు
గోరి వచ్చాము. ఏంటి అప్పుడు మీకు మీ మనసు అలా కాదు, మీ మనసు పూర్తిగా చెప్పండి.
అర్థమవుతుంది.
ఏమైనా ఈ మందు పనిచేసిందా? ఈ మందు
మేమైతే ఇప్పటికే పని చేసింది అనుకున్నాం. 2 నాళ్ళకు పని చేసింది. ఇంకా ఇంకో కొంచెం బాగా అయితే కూడా మాకు ఇంకా నమ్మకం వస్తుంది దాని గురించి.
ఓకే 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 okay
ఇంకా రెండు రోజుల క్లియర్ అయితే మాకు కూడా మంచి
okay and
అయితే నమ్మకం దానికి మందు అంతే.
నమ్మకం ఉంది sir.
right. Thank you, thank you, thank you.